అమ్మ బాబోయ్, చేపల పెంపకానికి కోళ్ల కళేబరాలు దానాగా మత్స్యశాఖ అధికారులు లంచాల మత్తులో జోగుతున్నారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డికి తెలిసి జరుగుతుందా, తెలియక జరుగుతుందా? జమ్మలమడుగు మైలవరం కట్ట కింద సుమారు ముప్పై ఎకరాల విస్తీర్ణంలో కోళ్ల కళేబరాలతో చేపల పెంపకం కళ్ళప్పగించి చూస్తున్నారా ఆరోగ్య శాఖ అధికారులు? లంచాల మత్తులో జోగుతున్న ఆరోగ్య శాఖ అధికారులు. కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరూ పోషక విలువలున్న ఆహారానికి పెద్దపీట వేస్తున్నారు. అందున మాంసాహార ప్రియులైతే చికెన్, మటన్తో పాటు చేపలపై మక్కువ చూపుతున్నారు. ఇలాంటి చేపల పెంపకానికి కోళ్ల వ్యర్థాలను ఉపయోగిస్తూ ఇటు జనం ఆరోగ్యం, అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకొచ్చారు. చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి. అటు పర్యావరణానికి ముప్పు వాటిల్లే ప్రమాదాన్ని తీసుకొచ్చారు. చెరువుల వద్ద కోళ్ల వ్యర్థాలను నిల్వ ఉంచడం వల్ల వైరస్ విస్తరించి పరిసరాల్లో ఉన్నవారు పలు వ్యాధుల బారిన పడే అవకాశాలున్నాయి. అలాగే భూగర్భ జలాలు కలుషితమై పర్యావరణానికి నష్టం కలగజేస్తున్నాయి. వీటన్నిటికీ పరిగణలోకి తీసుకున్న గత రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో కోళ్ల వ్యర్థాలను చెరువులోకి చేపలకు ఆహారం వేయడానికి నిషేధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఐదేళ్ల కోళ్ల వ్యర్థాల వ్యాపారం బాగా పుంజుకుంది. కొన్ని చోట్ల మూడు నాలుగు రోజుల పాటు నిల్వ ఉంచిన కోళ్ల వ్యర్థాలను తరలించే క్రమంలో వాయు కాలుష్యం వెదజల్లుతోంది. వ్యర్థాలను తీసుకెళ్లే వాహనాలు వెళ్లిన మార్గంలో కనీసం పది ఇరవై నిమిషాల వరకు భరించలేని దుర్గంధం వెదజల్లుతుండటంతో స్థానికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. వ్యర్థాలని వ్యాపారంగా మార్చేశారు. చికెన్ దుకాణదారులు మొదట్లో కోళ్ల వ్యర్థాలను వృధాగానే పడేసేవారు.
దీనిపై కొందరి స్వార్థపరులు కన్నుపడింది. అంతే, ఇంకేముంది, ఈ వ్యర్థాలతోనే వ్యాపారం మొదలుపెట్టారు. ఎక్కువగా వ్యర్థాలు వచ్చే చికెన్ దుకాణాల వద్ద ప్రత్యేకంగా ప్లాస్టిక్ డ్రమ్ములను సైతం ఏర్పాటు చేశారు. అయితే కొందరు చికెన్ దుకాణదారులు వ్యర్థాలను ఈ డ్రమ్ముల్లో వేయకపోవడంతో కిలో ఐదు నుంచి ఎనిమిది వరకు లేదా డ్రమ్ముకి ఓ రేటు ఇస్తామని చెప్పారు. అంతే, వ్యాపారస్తులు సైతం వ్యర్థాలను భద్రపరిచి మరీ సంబంధిత వ్యక్తులకు అప్పగిస్తున్నారు. ఇలా కొనుగోలు చేసిన వ్యర్థాలను వాహనాల్లో తరలించి చేపల పెంపకందారులకు కిలో పదిహేను వరకు విక్రయిస్తున్నారు. టన్నులకు టన్నులు తరలింపు. proddatur పట్టణం మొదలుకొని మైదుకూరు, కమలాపురం, జమ్మలమడుగు, ఎర్రగుంట్ల ప్రాంతాలతో పాటు మండల పరిధిలోని గ్రామాల్లో చిన్న చికెన్ దుకాణాల నుండి కూడా కోళ్ల వ్యర్థాలను సేకరిస్తున్నారు. సాధారణ రోజుల్లో ఇరవై టన్నుల వరకు కోళ్ల వ్యర్థాలను జమ్మలమడుగు, మైలవరం కట్టకింద చెరువులకు తరలిస్తున్నారు. ఆదివారం చికెన్ వినియోగం ఎక్కువగా ఉండడంతో ఆ రోజులతో పాటు మరుసటి రోజుకి సుమారు యాభై టన్నుల పైగా కోళ్ల వ్యర్థాలను సేకరించి జమ్మలమడుగు మండలం మైలవరం కట్టకింద చెరువులకు తరలిస్తున్నారు. ఒక proddatur పరిధిలోనే సగటున రోజుకు పది టన్నుల కోళ్ల వ్యర్థాలు తరలిపోతున్నాయంటే ఈ వ్యాపారం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. కోళ్ల వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం. కోళ్ల వ్యర్థాలతో పెంచిన చేపలను తినడం ఆరోగ్యానికి హానికరం. కాలేయ, జీర్ణకోశ సమస్యలతో పాటు పేగులో పుండ్లు, గ్యాస్ట్రిక్, మలబద్ధకం, పైల్స్, చర్మ వ్యాధులు వంటివి తలెత్తుతాయి. మహిళలకు నెలసరి, పలు రకాల క్యాన్సర్ సమస్యలు వస్తాయి. వీటిని తిన్న చిన్నారులైతే త్వరగా అనారోగ్యం బారిన పడతారు. పైగా కోళ్ల వ్యర్థాలు ఉపయోగించే లేదా నిల్వ చేసే పరిసర ప్రాంతాలు పూర్తిగా వైరస్తో నిండి పర్యావరణానికి ముప్పు కలిగేలా తయారవుతుంది. అక్కడికి గాలి కూడా ప్రమాదకరంగా మారుతుంది. ఆ గాలిని పీల్చేవారు త్వరగా వ్యాధుల బారిన పడతారు. ఇప్పటికైనా అటు మత్స్యశాఖ అధికారులు, ఆరోగ్య శాఖ అధికారులు, జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి చర్యలు తీసుకుంటారా లేదా అన్నది వేచి చూద్దాం.